మహానాడుకు కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. TDP చరిత్రలో ఎన్నడూ లేని విధంగా mahanadu కడప గడ్డ మీద నిర్వహిస్తున్నారు. అంగరంగ వైభవంగా mahanadu 3 రోజుల పాటు జరగనుంది. మహానాడులో ప్రతిరోజు కొన్ని కీలక అంశాల మీద తీర్మానాలు ఉంటాయి. అలాగే చివరి రోజున చంద్రబాబు అధ్యక్ష ఉపన్యాసం ఉంటుంది. ఇలా mahanadu రీసౌండ్ చేసే అవకాశం ఉంది. మహానాడులో రాజకీయ తీర్మానాల విషయం మీదనే అంతా ఆసక్తిగా చూస్తున్నారు. తెలుగుదేశం పార్టీ జాతీయ పార్టీగా ఉంది, తెలంగాణలోనూ ఉంది. అలాగే జాతీయ స్థాయిలో కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వానికి మద్దతు ఇస్తోంది. అక్కడ TDP మంత్రులు ఉన్నారు. దాంతో పాటు దేశంలో వర్తమాన రాజకీయాల మీద, ఏపీ రాజకీయాల మీద, తెలంగాణ రాజకీయాల మీద మహానాడులో చర్చించే అవకాశం ఉంది. మహానాడులో రాజకీయ తీర్మానాలు ఎలా ఉంటాయన్నది ఆసక్తికరం. పొత్తులతో ఏపీలో కూటమి 2024లో అధికారంలోకి వచ్చింది. దాంతో పొత్తులపైన మిత్రులపైన కూడా మహానాడులో చర్చలు సాగే అవకాశం ఉంది. అదే సమయంలో సీనియర్లు చాలా మంది పొత్తుల వల్ల TDP నిర్వీర్యం అయిపోతోందని అంటున్నారు. గోదావరి జిల్లాకు చెందిన సీనియర్ ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ అయితే పొత్తులతో TDP దెబ్బతింటోంది అన్న భావన వ్యక్తం చేశారు. TDPకి అవకాశాలు దక్కడం లేదు అని ఆయన అంటున్నారు. అలాగే కూటమిలో 3 పార్టీలు ఉండటంతో అవకాశాలు కలిసి పంచుకోవాల్సి వస్తోంది. దాంతో తమ్ముళ్లకు ఉన్న అవకాశాలు తగ్గిపోతాయన్న చర్చ ఉంది. TDP రాజకీయ తీర్మానాల్లో వీటి గురించి ఏమైనా చర్చిస్తారా? TDP మరింత బలోపేతం అయ్యేలా నిర్ణయం తీసుకుంటారా అన్న చర్చ సాగుతోంది. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఈ పొత్తులు మరో 15 ఏళ్ల పాటు కొనసాగాలని కోరారు. అంతేకాదు, కూటమి 2039 దాకా అధికారంలో ఉండాలని అభిలాషించారు. దాంతో ఏపీలో ఉన్న రాజకీయ పరిస్థితుల మీద, అభివృద్ధి కోసం పొత్తుల విషయంలో TDP స్టాండ్ ఏమిటి అన్నది రాజకీయ తీర్మానంలో వెల్లడి అవుతోందని అంటున్నారు. ఇంకోవైపు చూస్తే mahanadu TDPలో జరిగే మార్పులకు సంకేతంగా మారబోతోందన్న భావన ఉంది. ఎక్కువగా యువతకు అవకాశాలు ఇచ్చేలా పార్టీలో సమూలమైన మార్పులు ఉంటాయట. పార్టీకి సుదీర్ఘకాలం సేవ చేసిన సీనియర్ల సేవలను ఏ విధంగా ఉపయోగించుకోవాలన్నది కూడా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారని TDP వర్గాలు చెబుతున్నాయి. పార్టీ స్వరూప స్వభావాలలో కూడా కీలక మార్పులు ఉంటాయట. పార్టీలో ఒకే పదవిని ఎక్కువ సార్లు ఒక్కరే చేయడానికి చెక్ పెట్టే అవకాశం స్పష్టం. అలాగే ఒకరికి ఒకే పదవి అన్నది కూడా ఒక నియమంగా తీసుకువస్తారు అని అంటున్నారు. మొత్తం మీద చూస్తే మహానాడులో ఈసారి రాజకీయంగా సంచలనమైన నిర్ణయాలు ఉంటాయని అంటున్నారు.